ఇది ఏంటి దీపు పుష్కరాల రేవు ఏంటి ఇష్యూ? అదిగా అలా మధ్యరాంబాబు గారు ఇంట్రడ్యూస్ చేసుకోండి అన్న. మీరు రెడీ అంటే స్టార్ట్ చేస్తాం. ఇది తర్వాత మీరు అడిగే ఎలాగైనా మీరు వదలరు కదా. మీ మీడియా ప్రతినిధులకి నమస్కారం. Three point two two Prasad అది విజిలెన్స్ అది ఉంది కదా, కేసు నడుస్తుంది కదా, స్టార్ట్ అయింది బండి, ఒక్కొక్కటి వస్తాయి. ఎన్డీఏ కూటమిగా ప్రభుత్వం యొక్క ఆలోచనలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీల అనుగుణంగా ఈ బడ్జెట్లో సంక్షేమానికి కూడా పెద్దపీట వేయడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు సమీపిస్తున్న తరుణంలో శాసనసభ్యుడిగా డిమాండ్స్ వచ్చినప్పుడు tourism, art, culture, roads and buildings వచ్చినప్పుడు, ఇరిగేషన్ మీద కూడా డిమాండ్ వచ్చినప్పుడు చర్చించి డిమాండ్ ఫర్ గ్రాంట్స్లోని అధికంగా కేటాయించాలని కూడా అడగడం కూడా జరిగింది. పుష్కరాలు ఏదో ఆరేడు నెలలుగా ఉండగా నిధులు ఇవ్వడం కాదు, రెండు సంవత్సరాల ముందు నుంచే ఇవ్వాలని చెప్పి చెప్పిన తర్వాత అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి గారితో ఒక అంశం పైన చర్చించడానికి వెళ్ళినప్పుడు ఆయన మాటల్లో పుష్కరాల్ని చాలా ప్రతిష్టాత్మకంగా కూటమి తీసుకుంటా ఉంది. ఏదైతే కుంభమేళా జరిగిందో భారతదేశం కుంభమేళా తర్వాత మన వైపు చూస్తారు, దానికి అనుగుణంగా చాలా పకడ్బందీ పకడ్బందీగా విజయవంతం అయ్యే విధంగా తీసుకుందామని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. నేను ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో చెప్పేవాడిని, మీ ప్రతి సమస్యలో తోడుంటానని, ఏదైతే మీ సమస్య ఏదైనా నేను మీ గొంతుగ్గా నిలుస్తానని చెప్పిన ప్రతి మాటకి కట్టుబడే ఈరోజు ప్రజా సమస్యలు అవ్వనివ్వండి. ఈ అసెంబ్లీలో మీరు చూస్తున్నారు, కమ్యూనిటీ హాల్స్ అన్ని సచివాలయాలు తీసుకోపోవడం వలన బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతంలో కమ్యూనిటీ హాల్స్ లేక మధ్యతరగతి వారు పడుతున్న ఇబ్బందుల్ని అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించాను. అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించి చెప్పడం కూడా జరిగింది. మీకు సచివాలయానికి ఎంత కావాలంటే అంత తీసుకోండి, అక్కర్లేనిది ఏదైతే ఉన్నాయో మాకు అప్పచెప్పండి అని కూడా చెప్పడం జరిగింది. ఇలా ప్రతి అంశంపై నా నా శైలిలో గలం వినిపిస్తూ ప్రజా సమస్యల పైన బడ్జెట్లో ఎప్పటికప్పుడు చర్చిస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడు దగ్గరలోనే డిమాండ్స్లో ఎడ్యుకేషన్ మీద కూడా మాట్లాడబోతా ఉన్నాం. ఏదైతే కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క ఆస్తుల్లో ఉన్న సంస్థలు ఏదైతే ఉన్నాయో, ఒకటి ఎడ్యుకేషన్లో ఉంటుంది, ఒకటి ఎండోమెంట్స్లో ఉంటుంది, ఒకటి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో ఉంటుంది, ఒకటి ట్రస్ట్ కింద ఉంటుంది. అంటే శాఖల మధ్యన సమన్వయ లోపం వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ సమస్య పైన కూడా చర్చించబోతా ఉన్నాం. అలాగే మొన్న జరిగిన ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో మరి విద్యావంతులు చాలా విఘ్నతతో చైతన్యవంతులై కూటమిని ఈ తొమ్మిది నెలల్లో కూటమి సాధించిన విజయాలు కానీ, కూటమి చేసిన అభివృద్ధి కానీ అన్నీ కూడా గమనించి విద్యావంతులు అందరూ కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఎప్పుడూ చూడని విధంగా ఎప్పుడు కూడా చూడని విధంగా డెబ్బై ఏడు వేల మెజార్టీతో, డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై ఒకటో ఎంత ఆరు వందల నలభై ఒకటో మెజార్టీ, ఆ దానికి కారణమైన గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరికీ కూడా కూటమి తరఫున మా అభినందనలు తెలియచేస్తా ఉన్నాం. ఏదైతే మీరందరూ కూడా ఓటేసేటప్పుడు ఆశిస్తారు, విద్యావంతులందరికీ కొన్ని ఆశలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా వారి యొక్క ఆశలకు అనుగుణంగా ఇప్పటికే చెప్పున్నారు లోకేష్ గారు డిఎస్సి ఏ విధంగా చేయబోతున్నారో, వచ్చే విద్యా సంవత్సరానికి వాళ్ళందరికీ కూడా పోస్టింగ్స్ ఇచ్చే కార్యక్రమం రోడ్ మ్యాప్ మా ఎమ్మెల్యేలకు అందరికీ కూడా లోకేష్ గారు చూపించారు. అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని కూడా తెలియచేస్తూ, మరి రాష్ట్రంలో అసెంబ్లీ సాక్షిగా నియోజకవర్గాల్లో కూడా ఎక్కడికక్కడ మంచి మంచి పనులు జరుగుతూ ఉంటే ఈరోజు ఎన్డీఏ కూటమిగా ప్రభుత్వం యొక్క ఆలోచనలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీల అనుగుణంగా ఈ బడ్జెట్లో సంక్షేమానికి కూడా పెద్దపీట వేయడం కూడా జరిగింది.
రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు సమీపిస్తున్న తరుణంలో శాసనసభ్యుడిగా డిమాండ్స్ వచ్చినప్పుడు tourism, art, culture, roads and buildings వచ్చినప్పుడు, ఇరిగేషన్ మీద కూడా డిమాండ్ వచ్చినప్పుడు చర్చించి డిమాండ్ ఫర్ గ్రాంట్స్లోని అధికంగా కేటాయించాలని కూడా అడగడం కూడా జరిగింది. పుష్కరాలు ఏదో ఆరేడు నెలలుగా ఉండగా నిధులు ఇవ్వడం కాదు, రెండు సంవత్సరాల ముందు నుంచే ఇవ్వాలని చెప్పి చెప్పిన తర్వాత అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి గారితో ఒక అంశం పైన చర్చించడానికి వెళ్ళినప్పుడు ఆయన మాటల్లో పుష్కరాల్ని చాలా ప్రతిష్టాత్మకంగా కూటమి తీసుకుంటా ఉంది. ఏదైతే కుంభమేళా జరిగిందో భారతదేశం కుంభమేళా తర్వాత మన వైపు చూస్తారు, దానికి అనుగుణంగా చాలా పకడ్బందీ పకడ్బందీగా విజయవంతం అయ్యే విధంగా తీసుకుందామని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. నేను ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో చెప్పేవాడిని, మీ ప్రతి సమస్యలో తోడుంటానని, ఏదైతే మీ సమస్య ఏదైనా నేను మీ గొంతుగ్గా నిలుస్తానని చెప్పిన ప్రతి మాటకి కట్టుబడే ఈరోజు ప్రజా సమస్యలు అవ్వనివ్వండి. ఈ అసెంబ్లీలో మీరు చూస్తున్నారు, కమ్యూనిటీ హాల్స్ అన్ని సచివాలయాలు తీసుకోపోవడం వల్ల బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతంలో కమ్యూనిటీ హాల్స్ లేక మధ్యతరగతి వారు పడుతున్న ఇబ్బందుల్ని అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించాను. అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించి చెప్పడం కూడా జరిగింది. మీకు సచివాలయానికి ఎంత కావాలంటే అంత తీసుకోండి, అక్కర్లేనిది ఏదైతే ఉన్నాయో మాకు అప్పచెప్పండి అని కూడా చెప్పడం జరిగింది. ఇలా ప్రతి అంశంపై నా నా శైలిలో గలం వినిపిస్తూ ప్రజా సమస్యలపైన బడ్జెట్లో ఎప్పటికప్పుడు చర్చిస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడు దగ్గరలోనే డిమాండ్స్లో ఎడ్యుకేషన్ మీద కూడా మాట్లాడబోతా ఉన్నాం. ఏదైతే కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క ఆస్తుల్లో ఉన్న సంస్థలు ఏదైతే ఉన్నాయో, ఒకటి ఎడ్యుకేషన్లో ఉంటుంది, ఒకటి ఎండోమెంట్స్లో ఉంటుంది, ఒకటి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో ఉంటుంది, ఒకటి ట్రస్ట్ కింద ఉంటుంది. అంటే శాఖల మధ్యన సమన్వయ లోపం వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ సమస్య పైన కూడా చర్చించబోతా ఉన్నాం. అలాగే మొన్న జరిగిన ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో మరి విద్యావంతులు చాలా విఘ్నతతో చైతన్యవంతులై కూటమిని ఈ తొమ్మిది నెలల్లో కూటమి సాధించిన విజయాలు కానీ, కూటమి చేసిన అభివృద్ధి కానీ అన్నీ కూడా గమనించి విద్యావంతులు అందరూ కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఎప్పుడూ చూడని విధంగా ఎప్పుడు కూడా చూడని విధంగా డెబ్బై ఏడు వేల మెజార్టీతో, డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై ఒకటో ఎంత ఆరు వందల నలభై ఒకటో మెజార్టీ. ఆ దానికి కారణమైన గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరికీ కూడా కూటమి తరపున మా అభినందనలు తెలియచేస్తా ఉన్నాం. ఏదైతే మీరందరూ కూడా ఓటేసేటప్పుడు ఆశిస్తారు, విద్యావంతులందరికీ కొన్ని ఆశలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా వారి యొక్క ఆశలకు అనుగుణంగా ఇప్పటికే చెప్పున్నారు లోకేష్ గారు డిఎస్సి ఏ విధంగా చేయబోతున్నారో, వచ్చే విద్యా సంవత్సరానికి వాళ్ళందరికీ కూడా పోస్టింగ్స్ ఇచ్చే కార్యక్రమం రోడ్ మ్యాప్ మా ఎమ్మెల్యేలకు అందరికీ కూడా లోకేష్ గారు చూపించారు. అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని కూడా తెలియచేస్తూ, మరి రాష్ట్రంలో అసెంబ్లీ సాక్షిగా నియోజకవర్గాల్లో కూడా ఎక్కడికక్కడ మంచి మంచి పనులు జరుగుతూ ఉంటే ఈరోజు వైసీపీ వారు అసెంబ్లీకి రావట్ల, చాలా దారుణం. ఇప్పుడు బడ్జెట్ అంటే ప్రభుత్వం ఖర్చు చేసే ప్రతి రూపాయికి కూడా శాసనసభ ఆమోదం పొందడం. మరి అలాంటి ఒక కీలకమైన బడ్జెట్ సమావేశాలకి రాకపోవడం అన్నది చాలా దురదృష్టకరం. మరి రాకుండా మీరు బడ్జెట్లో పాల్గొకుండా, చట్టసభలపైన ఏ విధమైన గౌరవం లేకుండా, నాకు ప్రతిపక్షం ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని అంటే అసలు ఎందుకు ఇస్తారు ఇలాంటి వ్యక్తికి? బాధ్యత లేకుండా వ్యవహరిస్తే ఏ వ్యవస్థలు కూడా సహకరించవు. మీరు అసెంబ్లీకి రారు, మాట్లాడరు, బయట ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టుకొని మీకు నోటికొచ్చింది తోచింది మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచి విధానం కాదు. మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం, ప్రతిపక్షం అన్నది మీరు అడిగితే ఇచ్చేది కాదు, ప్రజలు మీకు ఇవ్వాలి. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, చీకొట్టారు. చీకొట్టిన నిసిగ్గుగా మరలా మీ క్యాడర్ అందరూ సీఎం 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 అనడం, మీరు మరలా ముందుకొచ్చి మరే ముప్పై సంవత్సరాలు మనమే అని చెప్పడం, నవ్వుకుంటా ఉన్నారు బయట జనాలందరూ కూడా. చాలా గుండె ధైర్యం. ఇంత జరిగిన తర్వాత కూడా ఎక్కడా కూడా ఆత్మ పరిశీలన అనేది చేసుకోకుండా ఇంకా దీని మీదే చర్చిస్తున్నారంటే సీఎం అయిపోవాలి, అధికారం తెచ్చేసుకోవాలి. ఆయనే కాదు, ఆయన కింద ఉన్న ప్రతి నాయకుడు ఇదే తత్వం. మొన్న రాజమండ్రిలో నా మీద పోటీ చేస్తున్నాడు అబ్బాయి, మాజీ ఎంపీ
గాలి ఎంపీ.
గాలి అంటే తను కూడా ఏంటంటే నాయకుడు అంటే ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే నాలుగు రీల్స్ చేసుకోవడం, అంటే ఇదే అనుకుంటున్నారు. ఇది కాదు. ప్రతిపక్ష పాత్ర అన్నదానికి చాలా గౌరవం విలువ ఉంటుంది. మేము ఐదేళ్ళు ప్రతిపక్షంలోనే ఉన్నాం. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నా ఇక్కడ ప్రతిపక్ష పాత్ర పోషించింది, జనసేన ప్రతిపక్ష పాత్ర పోషించింది. ప్రజా సమస్యలపైన పోరాడుతూనే ఉన్నాం. పోరాడే కార్యక్రమంలో అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, మీ దృష్టికి తీసుకొచ్చాం, నిర్మాణాత్మకంగా పోరాడాం. మీ మాదిరిగా దొరికితే ప్రెస్ మీటు, అదిగో అది, ఇదిగో ఇది
రీల్స్ రాజా.
అంటే ప్రెస్ మీట్ అంటే విమర్శలేనా? ప్రజా సమస్యలు చెప్పడం రాదా మీకు? ఎప్పుడైనా ప్రజా సమస్యలపైన మాట్లాడారా? ఈ తొమ్మిది నెలల్లో ప్రజా సమస్యలపైన పోరాడారా? అసలు ఏ వార్డులో అయినా పర్యటించారా? అంటే వార్డులు పర్యటించాలంటే బౌండరీలు తెలియాలి, అదొక సమస్య. నలభై రెండు వార్డుల్లో నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైనా అక్కడ వదిలేస్తే అక్కడి నుంచి నేను ఆ సందులో ఎవరున్నారు ఒక నాయకుడు, ఆ సందు నుంచి ఏ సందుకి వెళ్తాది, ఆ సందు పేరేంటి, ఈ సందు చివరిలో ఎవరుంటారు, ఇక్కడేం జరుగుద్ది, ఇక్కడేం సమస్య చెప్పగలగను నేను. నువ్వు చెప్పగలవా? నీకు అసలు వార్డు ఏరియా పేర్లు తెలుసా? ఏ వార్డు ఏది ఓవర్లాప్ అవుతుందో ఐడియా ఉందా? ఓవర్లాపింగ్ అంటే అది కాదు, వార్డు ఓవర్లాపింగ్ తెలుసా? దౌర్భాగ్యం ఏంటంటే ఇది పరిస్థితులు. మేము ప్రజలకి మాట ఇచ్చున్నాం, వైసీపీ నిర్లక్ష్య ధోరణితో, విధ్వంస వైఖరితో నష్టపోయిన రాజమహేంద్రవరానికి పూర్వ వైభవం తీసుకొస్తానన్నాం. కూటమి కట్టుబడి ఈ తొమ్మిది నెలల్లో ఒక్కటే అడుగుతున్నా, బీసీ హాస్టల్ ఉంది, సుమారు ముప్పై లక్షలు సిఎస్ఆర్ ఫండ్స్తో టాయిలెట్స్ అన్నీ మగపిల్లలకి ఆడపిల్లలకి మరమ్మతులు చేయించాం. ఐదు సంవత్సరాలు సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఎందుకు చేయించలేకపోయారు మీరు? ఏం చేశారు మీరు ఐదు సంవత్సరాలు? ఈరోజు రోడ్లు, సీసీ రోడ్స్, పార్కులు ఆధునీకరణ చేస్తూ ఉన్నాం. ఓ పక్కన రివర్ ఫ్రంట్ టెండర్ అయిపోయింది, కోర్టు వలన ఆగింది. మరో పక్కన నాగుల చెరువు స్టేడియంని డెవలప్ చేస్తూ ఉన్నాం. ఖేలో ఇండియాకి లారీ స్టాండ్ ఏదైతే ఉందో ముప్పై నాలుగు కోట్లతోటి మల్టీపర్పస్ స్టేడియంకి ప్రపోజల్స్ వెళ్ళిపోయినాయి. ఈ తొమ్మిది నెలల్లో వంద కోట్ల పనులు పూర్తి చేసుకున్నాం, కొనసాగిస్తూ ఉన్నాం. ఇన్ని జరుగుతూ ఉంటే ఓర్వలేనితనంతో నేను ఒకటే అడుగుతున్నాను, ప్రతిరోజు కూడా పేపర్లో వస్తూ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ అధ్వానమైన పరిస్థితుల రీత్యా ప్రతిరోజు ఇస్తున్నారు పేపర్లో. ఇచ్చిన ప్రతి అంశాన్ని పాజిటివ్గా తీసుకొని ఎలా సరిచేయాలి, ఏ విధంగా హాస్పిటల్లో జరిగిన తప్పులన్నింటినీ కూడా సరిచేయాలి, ఇదే పని మీద ఉన్నాం. ఈ తొమ్మిది నెలల్లో ఎన్నిసార్లు గవర్నమెంట్ హాస్పిటల్కి నేను వెళ్ళున్నాను, నాతో పాటు మా కూటమి నాయకులు వచ్చి ఉన్నారు. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? గవర్నమెంట్ హాస్పిటల్కి నాశనం చేశారు. ఈ తొమ్మిది నెలల్లో తప్పుల్ని గమనించి గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసాం, గుర్తుపెట్టుకోవాలి మీరు. స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసాం. ఎక్కడికక్కడ జరుగుతుందని అన్నింటినీ కూడా అవగాహన చేసుకుంటా ఉన్నాం. ఎన్ని తప్పులు మీ నిర్లక్ష్యం వల్ల కాదా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఇలా తయారైంది? తొమ్మిది నెలల్లో మేము ఎన్ని సరి చేయగలిగాం, ఐదు సంవత్సరాల్లో మీరు ఎందుకు దృష్టి సారించలేదు గవర్నమెంట్ హాస్పిటల్ పైన? మేము వచ్చిన తర్వాత అద్భుతాలు అయిపోయినాయని నేను చెప్పట్లేదు, చేయవలసిన కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ తొమ్మిది నెలల్లో ప్రజలు అనేక సందర్భాల్లో చిన్న చితగా సమస్యలు ఎదుర్కొన్నారు. ఎదుర్కొన్నప్పుడు తక్షణమే అక్కడికి వెళ్ళి సమస్యను ఎలా పరిష్కరించాలో చూసి సంబంధిత అధికారులతో మాట్లాడాం. చెత్త సేకరణ చేసే వెహికల్స్ ఒకరోజు ఆపేశారు. ఆపేస్తే ఉన్న బలంగా నేను ఎక్కడో ఉంటే జిమ్ నుంచి అక్కడికే వచ్చేసాను. కూర్చున్నాను, కమిషనర్ గారితో మాట్లాడాము, ముప్పై లక్షలు చెక్ ఇచ్చాం. ఎక్కడ ఉన్నారు వైసీపీ వాళ్ళు అప్పుడు? ప్రజా సమస్యలు కావా అవి? బాధ్యత లేదా? టీవీ ఫైవ్ వాళ్ళు వేసిన కథనంతో ఏదైతే రా వాటర్ పిక్ చేసుకుంటున్న చోట, pumping house raw water pick చేసుకున్న చోట టర్బైన్స్ ఏదైతే ఉన్నాయో సిస్టమ్ మార్చాలి. ఇంతకుముందు వెర్టికల్ టర్బైన్స్ ఉన్నాయి, వాటిని పెట్టాలి అని అంటే దానివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్తే మేము వెళ్ళి విజిట్ చేసి సరిచేసాం. ఎక్కడ ఉన్నారు మీరు? వచ్చి ఏదైనా చెక్ చేశారా? ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారా ఎక్కడైనా? లేదు. ప్రెస్ మీట్ పెట్టామా, మాట్లాడామా, వెళ్ళిపోయామా? మీ భద్రత మా బాధ్యత. ప్రశంసలు అందుకుంటా ఉంది కార్యక్రమం. డార్క్ స్పాట్స్ అన్నింటిలో కోటి రూపాయలు వెచ్చించి ఈరోజు లైటింగ్ వేస్తున్నాం నగరంలో డార్క్ స్పాట్స్. అల్లరి మూకలు ఎవరైతే ఉన్నారో గుర్తించాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పినా కూడా ఇంకా వినకుండా ఇంకా చట్ట వ్యతిరేక పనులు చేస్తున్న వాళ్ళ మీద ఎనిమిది మంది మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయించాం. గంజాయి మీద ఉక్కుపాదంతో వెళ్ళాం. మీరేమో గంజాయి అమ్మే వాళ్ళ స్నేహితుల కింద పెట్టుకొని వ్యాపారాలు చేసుకున్నారు. పెంచి పోషించారు బ్లేడ్ బ్యాచ్ల్ని గత ఐదు సంవత్సరాలు. ఎక్కడ ఉన్నారు వాళ్ళందరూ? తప్పు చెయ్యాలంటే భయం పుట్టే విధంగా చేసాం కూటమి ఈరోజు.
ఒక అవకాశం, రెండో అవకాశం ఇచ్చేదే లేదు, రెండో అవకాశం ఇచ్చే పరిస్థితే లేదు కూటమిలో. తప్పు చేసినవాడు తనా మనా అనే భేదం లేకుండా వ్యవహరిస్తా ఉన్నాం. మీరేం చేశారు? ఐదు సంవత్సరాలు అల్లరి మోకలందరినీ వేసుకున్న ప్రైవేట్ సైన్యం కింద నువ్వే తిరిగావు. అలాగే వలన ఆడపిల్లలు ఎలా ధైర్యంగా సమాజంలో వెళ్ళాలి, మహిళా రక్షక ఒక సేవలను ఎలా ఉపయోగించుకోవాలని మేము ప్రెస్ మేము కాలేజీలకు వెళ్ళి మీటింగులు పెడితే మీరేం చేశారు? ప్రతి నెలకి ఒక కార్యక్రమం, ఒక మొక్క నాటడం, కాలేజీలో పిల్లలందరినీ పిలవడం, పిల్లలతోటి స్పీచ్లు ఇప్పించేది, ఎండల్లో నుంచే పెట్టేది. కోవిడ్ సమయంలో కూడా వాళ్ళని బయట తీసుకొచ్చారు, వాళ్ళందరికీ కోవిడ్ వచ్చేసింది. మేము కాలేజీలకు వెళ్ళి వాళ్ళని చైతన్యపరుస్తుంటే మీరు రోడ్ల మీద తెచ్చి చదవకుండా, వారికి చదువు అనేది రానివ్వకుండా కార్యక్రమాల్లో తిప్పేవారు. మీకు మాకు ఉన్న వ్యత్యాసం అది. ఎవరైనా వారైనా మేమైనా రాజమహేంద్రవరం మేలు కోసమే పనిచేసాం. కానీ ఈరోజు మాకు వారు ప్రవర్తిస్తున్న తీరు చూస్తే వారికి ఆలోచన లేదు. ప్రెస్ మీట్ అంటే విమర్శ, పసలేని విమర్శలు. మాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు విమర్శిస్తుంది మా మీద అక్కసుతో, రాజమహేంద్రవరం మీద ప్రేమ లేదు. ప్రేమే కానీ ఉండుంటే తొమ్మిది నెలల్లో వాళ్ళు ప్రవర్తించిన తీరు మాకు అర్థమవుతా ఉంది. డబ్బుగా డబ్బు డబ్బుతో ముడిపడిన అంశాలు వారికి ఏ విధంగా వచ్చేది, ఇక్కడ కూడా వచ్చేస్తుంది అన్న దాని మీదే విమర్శ. కానీ ప్రజా సమస్యలు సంబంధించింది ఏదీ లేదు. మేము కూడా ఇంతకుముందు అనేవాళ్ళు, నేను కూడా మా వాళ్ళని ప్రెస్ మీట్ పెట్టినా చాలా నిర్మాణాత్మకంగా ఉండాలి, నోరు మాటని తోలనాడకూడదు, వారి పాత్ర వాళ్ళు పోషించండి అనే పోషిస్తారనే నేను అనుకున్నా. ఇప్పుడు మేము కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. అసెంబ్లీ మాదిరిగానే ప్రతిపక్షం లేదనే తత్వంలోనే మేము కూడా వెళ్ళాల్సిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఏదేమైనా పారాచూట్ మాదిరిగా దిగుతున్నాడు, మళ్ళీ ఎగిరిపోతున్నాడు, దిగుతున్నాడు, ఎగిరిపోతున్నాడు. అలా కాకుండా స్థిరంగా ఉండి ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకుడు అంటే ఎలా ఉండాలన్నది అవగాహన చేసుకొని రాజకీయాలు చేస్తే ఉన్నతంగా ఉంటాయి. లేదు విమర్శలే అంటావా, ఒక విమర్శకి వంద విమర్శలు ఓపుకున్న శక్తి ఉన్న వ్యక్తులందరూ ఇక్కడ ఉన్నారు, అదే సాగుద్ది. కానీ ఒకటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మనం ఏదో విమర్శించేస్తే రీచ్ పెరుగుతుందంటే కేఏ పాల్ గారికి రామ్ గోపాల్ వర్మ గారికి కూడా అంతే రీచ్ పెరుగుతూ ఉంది. రీచులతోటి ఓట్లు రాలో. ప్రజాక్షేత్రంలో తిరిగామా పనిచేసామన్న దాని మీద చూడాలి. ఆ విఘ్నత ఆ దేవుడు ఆ బుద్ధి ప్రదర్శించ ఆయనకి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇంకొకటి లో కూడా డిమాండ్ ఆన్ టూరిజం మాట్లాడుతున్నప్పుడు గౌరవ స్పీకర్ గారికి కూడా తెలియజేశాను. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో బ్రిడ్జ్ లంకని డెవలప్ చేద్దాం అనుకున్నాం, డిపిఆర్స్ కూడా పంపించాం, సరే వదిలేసాం. గత ఐదు సంవత్సరాలు పర్యాటక శాఖ ఏదైనా చేసిందా ఈ బ్రిడ్జ్ లంక అభివృద్ధిలో కానీ లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయా? జరగకపోవడం వల్లే అసాంఘిక కార్యక్రమాలు కదా అడ్డయింది. ఈరోజు రాజమహేంద్రవరంలోని లా అండ్ ఆర్డర్ విజిలెన్స్ చాలా పకడ్బందీగా ఉంది కాబట్టి తప్పు చేయాలనుకున్నవాడు ఎక్కడ చేసినా దొరికేస్తాడు అన్న భయంతో ఆడించిన వాళ్ళు ఎవరండి వాళ్ళు? ముగ్గురు ఆర్గనైజర్స్, అంజీ అన్నవాడు వైసీపీ వాడు కాదా? గత ఐదు సంవత్సరాలు చేశారు. ఇప్పుడు మరలా ఈ ప్రభుత్వంలో కూడా చే చేస్తున్నట్లున్నారు. కొవ్వూరు నుంచి వస్తున్నారు, అన్ని చోట్ల నుంచి వస్తున్నారు. ఇన్సిడెంట్ అయ్యిందో తెలిసింది మాకు ఇది పరిస్థితి అని. ఈ రోజున ఆ పర్యాటక కేంద్రం కింద తీర్చిదిద్దిన తర్వాత ఆగుతారు, కానీ అలవాటు పడినోడు ఆగడు. ఎక్కడ కాకపోతే ఇంకో ప్రదేశం వాళ్ళు కూడా ఆగే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఆర్గనైజర్స్ ముగ్గురు మీద వెంటనే ఆ రోజు రాత్రే కేసులు కట్టించాం. ఆడు ఆడుతున్న వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ ఇప్పించమనో, రెండోసారి జరిగితే కఠినమైన చర్యలు ఉంటాయని చెప్తా ఉన్నాం. ఒకటి, మనం డే వన్ నుంచి కూడా ఈ రోజున విమర్శించుకోవడానికి సరిపోతా ఉన్నారు, కానీ ఎక్కడా కూడా గ్యాంబ్లింగ్ కానీ ఏది కూడా ఆడే పరిస్థితులు లేవు, ఉండబోవు కూడా. ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఉన్నాం. తప్పు చేస్తే ఎవడైనా, నేను మళ్ళా చెప్తున్నాం, తనా మనానా భేదం లేకుండానే వ్యవహరిస్తాం. అది పర్యాటక కేంద్రం కింద చెయ్యాలనుకున్న ప్రాంతంలో ఆడుతూ ఉంటే ఈరోజు ఈరోజు అది ఎంచుకుని ఆడింది కాదు. ఆ అంజీ అన్న వాటిని ఇన్వెస్టిగేట్ చేస్తే గత నాలుగైదు సంవత్సరాల కింద ఆడించుకుంటున్నాం, అలవాట్లో అలవాటు కింద వెళ్ళిపోయామండి అంటున్నారు. అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఏది కన్ను మిన్ను లేకుండా కళ్ళు మూసుకొని ఉండి ఇప్పుడు మేము చేస్తుంటే అభినందించి ఎలాంటి జరగకుండా చూసుకోండి అని చెప్పడం పోయి అదిగో ఆడేశారు ప్రభుత్వం వైఫల్యం అంటే ఎస్ ఉంది, అలా ఆడుతున్నప్పుడు తెలియపోవడం ఉంది, కానీ తెలిసిన తర్వాత తొక్కి నార తీస్తాం అంతే.
వచ్చిందో తెలుసు. అందులోనూ ఆయన మన గాలి ఎంపీ గారి ముఖ్య అనుచరుడు, ఆర్థిక లావాదేవీలు కూడా అతనే చూస్తుంటాడు, మేకావారు. అతనికే మూడు షాపులు వచ్చాయి.
మూడా
మూడు షాపులు మేకా నరసింహ గారు అలా అబ్బాయి మొత్తం అంత అతను అనుచరుడు మొత్తం బినామీ కూడా, ఎం మాజీ ఎంపీ గారు బినామీ. మరి అతను ఏమైనా ముడుపులైనా ఇచ్చాడేమో అడగవలసింది కదా అతనే. అవన్నీ అసలు. ఇంకోటి వెస్ట్ గోదావరిలో ఇద్దరికో ముగ్గురికో ఇక్కడ తగిలే, ఎవరికైనా సరే గవర్నమెంట్ పాలసీ ప్రకారం తగిలింది.
మూడు షాపులా
అందులోనే ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ ఈ ఎంపీకి, మాజీ ఎంపీ గారికి ఏం చెప్తున్నామంటే కొద్దిగా చిప్పు తప్పిన అనుకుంటా. ఎందువల్లంటే అతను ఏం మాట్లాడతాడో ఏంటో తెలియదు అతనికి. ఎప్పుడో అతను జనాలు మర్చిపోయారు. వాడు ఏమో నన్ను మర్చిపోతున్నారు రాని వస్తాడు, ప్రెస్ మీట్ వస్తాడు ఏదో ఒకటి. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే గారు మా ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు చూసారా, ఎలక్షన్ ముందు ఏ విధంగా పని చేస్తున్నాడో ఎలక్షన్ అయిన తర్వాత కూడా అదే పని ఈయనకి.
దాని ఇంతలో ఎవరు మమ్మల్ని ఆయన ఖాళీగా ఉన్నాడు, మమ్మల్ని ఖాళీగా ఉండొచ్చు. ఇది తట్టుకోలేకపోతున్నాడు. పోయాము ఇదేనా జరిగితే మొత్తం మర్చిపోతారా, నన్ను రాజమండ్రి తరిమేస్తారా అనుకుంటున్నాడో ఏంటో ఆ ఎంపీకి, పిచ్చి ఎంపీకి, మాజీ ఎంపీకి. అతనికి మరీ మరీ చెప్తున్నా సార్, మీ యొక్క ఆర్థిక లావాదేవీలు చూసే ముఖ్య అనుచరుడు మీ మేకా వారు మూడు మూడు తగిలే, మూడు షాపులు తగిలే, అతను ఏ విధంగా ఎవరికైనా అయినా ఇచ్చాడా మీకు అడిగితే తెలుస్తుందిగా. మీకేంటంటే గతంలో బాగా అలవాటు అయిపోయింది మీకు ప్రతి దాంట్లో కమిషన్లు కొట్టడం. అదే ఈ గవర్నమెంట్ కూడా అంటే గవర్నమెంట్ కూడా చేస్తుందని పిచ్చి భ్రమలో ఉన్నారు. అటువంటి భ్రమలు ఏమీ లేవు. ఆల్రెడీ మీకు అసలు వ్యాపారస్తుల్ని మీరు బిజినెస్లు ఎందుకు లాగుతున్నారో అర్థం కావట్లే. ఆల్రెడీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, బాబు అసలే లాస్ట్ నష్టాలు వస్తున్నాయి మాకు, అసలు ఏ విధంగా అన్నది గగ్గోలు పెట్టారు కూడా వాళ్ళు. అయినా సరే నీ బుర్రకెక్కలేదంటే ఏదో ఒకటి ఎమ్మెల్యే గారు చాలా ఫాస్ట్గా దూసుకుపోతున్నారు అభివృద్ధి ప్రాంతాల్లో, ఆయన ఏదో ఒకటి విమర్శించాలని తప్ప నువ్వు ఒకటి కార్యక్రమం చేసుకో. నువ్వు ఎక్కడో హైదరాబాద్ ఎక్కడో సినిమా షూటింగ్ చేసుకుంటున్నావు అని తెలుస్తుంది.
సినిమాలు మొదలెట్టాడు.
సినిమాలు చూసుకుంటున్నాడు. ఏం చేస్తాడు బాబు, బాగా సంపాదించాడు కదా, twenty five percent thirty percent commission తోటి బాగా సంపాదించాడు. ఆ డబ్బులు ఏం చేసుకుంటాడు? ఏదో ఒకటి లాగా ఆ భగవంతుడు కూడా పోగొట్టేస్తుంటాడు. అలాగా ఆ పిచ్చిలో ఉన్నాడు, ఏదో మంచి సినిమా తీస్తాడు, మొత్తం పోగొట్టుకుంటాడు. మనం ఎందుకు అంటా
సార్, జనసేన వాళ్ళకి ఏదో పర్యవేక్షణ అన్నారు, జనసేన వాళ్ళకి ఎక్సైజ్ మీద పర్యవేక్షణ, బీజేపీ వాళ్ళకి ఏమి ఇచ్చారు సార్ మీరు పక్కన?
అవును, నా మీద పర్యవేక్షణ కేంద్రం కదా, రాష్ట్రాన్ని ఎలా చేస్తున్నామని చెప్పాలి. లిక్కర్ వ్యాపారాలు ఏ విధంగా నడుస్తున్నాయి నగరంలో, ఏంటో ఈ టైమింగ్లు అన్నీ పదకొండింటిగా మొదలెడుతున్నారు వీళ్ళు.
అది
పదకొండు పదకొండు
కూడా భాగస్వామ్యం ఉందా అని.
అంటే షేర్ అయినా ఇచ్చాడో లేదో తెలుసుకోవాలి, తెలుసుకుంటాను.
అది.
అన్న ఇంకైనా ప్రశ్నలు ఉన్నాయా? ఎండ్ చేసేచ్చా?